Hello friends, welcome to the flavours of different taste. ఎప్పుడు బిర్యానీ కాకుండా ఇలా చికెన్ ఫ్రైడ్ రైస్ చేయండి, మంచి ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తూ తింటారు. ముందుగా బౌల్లో three hundred grams boneless chicken తీసుకోవాలి. One tablespoon chilli powder, రుచికి సరిపడేంత salt, one teaspoon chicken masala, one tablespoon అల్లం వెల్లుల్లి paste, three tablespoon cornflour, one tablespoon మైదా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని కలుపుకోండి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ట్వంటీ మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేయడం వల్ల చికెన్ టేస్ట్ బాగుంటుంది. డీప్ ఫ్రై చేసుకోవటానికి సరిపడేంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ అనేది ఫ్రై అయిపోయింది కనుక మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక త్రీ ఎగ్స్ను బీట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ ఉంచిన తర్వాత ఫ్లిప్ చేసుకుని బ్రేక్ అవ్వకుండా స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన ఎగ్ను మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. నెక్స్ట్ అదే ప్యాన్లో two tablespoon oil, onion తరుగు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కప్ తరిగిన బీన్స్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలానే half cup carrot, half cup capsicum కూడా వేసుకుని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఉడికిపోకుండా చూసుకోండి. ఓవర్ కుక్ అయితే ఇవి టేస్ట్ అనేది రాదు. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఉడికించుకున్న రైస్ను వేసుకుని అందులో one tea spoon chilli powder, రుచికి తగినంత సాల్టు, వన్ టీ స్పూన్ మిరియాల పొడి, one tablespoon soya sauce, one tablespoon chicken masala powder వేసి రైస్ అనేది బ్రేక్ అవ్వనివ్వకుండా స్లోగా మిక్స్ చేసుకోండి అంతా. ఈ మిరియాల పొడి అనేది ఫ్రైడ్ రైస్కి కన్ఫర్మ్ అండి, ఇది తప్పకుండా వేయాల్సిందే. దీనివల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఫ్రై చేసుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని డిఫరెంట్ వెరైటీస్ కోసం తప్పకుండా మా ఛానల్ వాచ్ చేయండి. ఇలా ఇంట్లోనే ఈ విధంగా ట్రై చేశారంటే పిల్లలు రెస్టారెంట్ అని కూడా అడగరు. టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చివరిగా మనం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ప్రిపేర్ చేసుకునే చాలా రుచికరమైన బిర్యానీ కంటే ఎక్కువ రుచితో chicken egg fried rice ready అయిపోయింది. హాట్ హాట్గా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ప్రిపేర్ చేసుకుని మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you so much. Bye.